Hi, hello, welcome to Triangle Media. నేను మీ రాణి. ఈ మధ్య కాలంలో వెండి తెరపై కంటే సోషల్ మీడియాలోనే అందాల భామలు గ్లామర్ రోల్స్ ఎక్కువగా చేస్తున్నట్లు కనిపిస్తుంది. సినిమాలలో అయితే క్యారెక్టరైజేషన్స్ బట్టి అవుట్ఫిట్లు ఉంటాయి. అయితే ఈ మధ్య కాస్త గ్లామర్ అండ్ మోడర్న్ టచ్ కథలు తక్కువగా వస్తున్నాయి. దాంతో గ్లామర్ షోకి పెద్దగా స్కోప్ దొరకడం లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం బ్యూటీస్ రెగ్యులర్గా రకరకాల గ్లామర్ అవుట్ఫిట్లతో వీక్షకులకి కావాల్సినంత వినోదం అందిస్తున్నారు. తెలుగు భామలు కూడా గ్లామర్ షో విషయంలో పోటీ పడుతున్నారు. తగ్గేదేలే అంటూ మోడర్న్ అవుట్ఫిట్లతో గ్లామర్ ఫోటోషూట్లు షేర్ చేస్తూ తమ ఫాలోవర్స్ని పెంచుకుంటున్నారు. తెలుగు అమ్మాయి అషురెడ్డికి ఇన్స్టాగ్రామ్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. జూనియర్ సమంత అనే బ్రాండ్తో సోషల్ మీడియాలో పాపులర్ అయిన Ashu Reddy Bigg Boss Telugu reality షోలో పార్టిసిపేట్ చేసిన తర్వాత సెలబ్రిటీ స్టేటస్ సొంతం చేసుకుంది. అప్పటి నుంచి జూనియర్ సమంత అనే ఇమేజ్కి దూరంగా వచ్చి తనకంటూ ప్రత్యేకమైన బ్రాండ్ క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఓవైపు సినిమాలలో చిన్న చిన్న అవకాశాలు సొంతం చేసుకుంటున్న ఈ ముద్దుగుమ్మ ఫ్యాషన్ ప్రపంచంలో మాత్రం చాలా మందికి గట్టి పోటీ ఇస్తుంది. రెగ్యులర్గా అదిరిపోయే గ్లామర్ కాస్ట్యూమ్స్తో మెస్మరైజ్ చేసే ఫోటోలని ఇన్స్టాగ్రామ్లో ashu reddy షేర్ చేస్తూ ఉంటుంది. అలాగే వీటిని లక్షల్లో నెటిజన్లు వీక్షిస్తూ ఉంటారు. ఆమె గ్లామర్ షోకి ఫిదా కాని వారంటూ ఉండరు. తాజాగా ఈ అమ్మడు స్కై బ్లూ కలర్ అవుట్ఫిట్లో అదిరిపోయే అందంతో ఐస్ చేసేస్తుంది. ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ లుక్స్ లో ఏ హీరోయిన్ కూడా అషుకి పోటీ ఇవ్వలేదనే కమెంట్స్ నెటిజన్ల నుంచి వస్తున్నాయి. అందానికి మెరుగులు అద్ది మోడర్న్ ఏంజిల్లా ashu reddy ఈ లుక్స్ లో కనిపిస్తుందని ఆమె అభిమానులు కూడా అంటున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.